రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి రీసెంట్గా ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. 8/9/2025 అంటే నిన్న మనకి లెవెల్ 1 అంటే గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, దాన్ని ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దాదాపుగా 60 రోజుల పైన ఉంది ఇంకా మనకి ఎగ్జామ్కి అనేది. సో ఫ్రెండ్స్, ఎవరైనా క్రాక్ చేయాలనుకుంటే బాగా ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకి గ్రేట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆన్లైన్లోని ఆఫ్లైన్లోని వాళ్ళ యొక్క కోర్సులు అనేవి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఆఫ్లైన్లో కావాలంటే సికింద్రాబాద్ దిల్సుఖ్ నగర్లో కింద నెంబర్లకి మీరు ఫోన్ చేసి వెళ్ళి ఆఫ్లైన్లో కోచింగ్ సెంటర్ జాయిన్ అవ్వచ్చు. లేదు ఆన్లైన్ అనుకుంటే గ్రేట్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, యాప్లో గ్రూప్ డికి సంబంధించి NTPC, ALP, technician, JE, RPF అన్ని రకాల సిలబస్లు కూడా మనకు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు కావాలనుకుంటే ఒకసారి యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు కంటెంట్ చూసిన తర్వాత మీకు వీలైతే జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే అఫీషియల్గా వచ్చిన సర్క్యులర్ అనమాట. మనకి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది 17 నవంబర్ 2025 నుంచి డిసెంబర్ 2025 వరకు కూడా ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ కూడా 10 రోజుల ముందు ఎగ్జామ్ సిటీతోనూ అలాగే డేట్తోనూ మీకు కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, తర్వాత 4 డేస్ ముందు అనేది మీకు ఎగ్జామ్ సిటీ అనేది ఖచ్చితంగా ఎక్కడొచ్చిందో ల్యాండ్ మార్క్తో సహా మీకు కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట అఫీషియల్ అప్డేట్. మీకు మరిన్ని విషయాలు తెలియాలనుకుంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లింక్లో నేను సర్క్యులర్ ఇచ్చాను. ఒకసారి అది బాగా చదివి మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా క్రాక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పూర్తి వివరాలకు Indian recruitment updates channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.